ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ హౌసింగ్ పథకం కింద అర్హులైన పేదలకు ఇల్లు నిర్మించుకునేందుకు మొదటి ఫేజ్లో పదహారు వందల రెండు మంది లబ్ధిదారులకు మంజూరు చేశామని గృహ నిర్మాణ శాఖ జిల్లా అధికారి జి సత్యనారాయణ తెలిపారు. ఏలూరులోని గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలోని ఏలూరు, నూజివీడు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం అర్బన్ ప్రాంతాల్లో ఇటీవల డోర్ టు డోర్ సర్వే చేసి లబ్ధిదారులను గుర్తించామన్నారు. ఈ ప్రాంతాల్లోని వారికి మూడు లక్షల రూపాయల లోపు ఆదాయం, సొంత స్థలం ఉన్న వారికి ఇల్లు నిర్మించుకునేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో వివిధ పథకాల ద్వారా ఇళ్ల నిర్మాణానికి చర్యలు తీసుకుందని పేర్కొన్నారు.
మంచి వ్యక్తినండి బాగా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ టూ పాయింట్ టూ పథకం కింద జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీల్లోనూ ఏలూరు, నూజివీడు, చింతలపూడి, జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీల్లో అర్హులైన లబ్ధిదారులు ఎవరైతే మనకి సొంత స్థలం ఉండి మూడు లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి లబ్ధిదారులందరినీ కూడా గత ఆరు నెలలుగానే కూడా డోర్ టు డోర్ సర్వే చేసి రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు మొదటి విడతగా పదహారు వందల ఆరు గృహాలు మంజూరు చేయడం జరిగింది. దీనికి ఒక టూ డేస్ బ్యాక్ జిల్లా కలెక్టర్ వారు కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. సో దీని నుంచి నిన్న హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఈ కొత్త ప్రోగ్రామ్కి పేమెంట్ మాడ్యూల్ కోసం అని చెప్పేసి ఒక యాప్ని తయారు చేశారు. దాని ట్రయల్ రన్ కూడా ఏలూరు జిల్లా నుంచి వేయటం జరిగింది. నిన్న మోడల్గా ఒక ఐదు లబ్ధిదారులకి జియో ట్యాగింగ్ చేయడం జరిగింది. త్వరలోనే వీటన్నిటి కూడా పేమెంట్ మాడ్యూల్ రెడీ చేసుకుని వస్తుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ లక్ష యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున లక్ష రూపాయలు కలిపి టోటల్గా రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనిట్ కాస్ట్గా నిర్ణయించడం జరిగింది. ఈ పదహారు వందల ఆరు లబ్ధిదారులు కూడా త్వరలోనే ఇల్లులు ప్రారంభించుకొని ఇల్లులు మొదలు పెట్టుకోవచ్చు. వీళ్ళకి స్టేజ్ వారీగా basement level, roof level, roof cast completion నాలుగు స్టేజుల్లో లబ్ధిదారులకి బిల్లు అందజేయడం జరుగుతుంది. రెండు లక్షల యాభై వేల రూపాయలు కూడా మనకి టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వచ్చింది ప్రోగ్రామ్ అనేది. ఇది అర్బన్ లబ్ధిదారులకు సంబంధించిన ప్రోగ్రామ్ పిఎంఏవై టూ టూ పాయింట్ ఓలో.